నమస్కారం. హైదరాబాద్కి ఒక గంట దూరంలో గండిపేటకి దగ్గరలో శ్రీ వేణుగోపాల స్వామి మందిర గోశాల. అక్కడ మాతాజీ నిర్మలా యోగ భారతి, ఆ అమ్మ చక్కగా వేదము, అలాగే గో సంరక్షణ, భారతీయ సంస్కృతి వీటి వీటిపైన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి వారు ఈ యొక్క మార్గంలో ఉన్నారు. ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ, ప్రేరణనిస్తూ దేశ సేవలో ఉన్నారు, ధర్మ సేవలో ఉన్నారు. సో ఆ గోశాలకి మనందరం వెళ్దాం. వారి యొక్క ప్రవచనాలు విని చక్కటి విషయాల్ని మనం కూడా ఆచరిద్దాము. సో నేను ప్రతి వారం ఆదివారం గండిపేట వేణుగోపాల స్వామి గోశాలకి వెళ్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి అక్కడ ప్రకృతి వ్యవసాయంలో గో ఆధారిత ఎరువులతో రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో మీకు ఇన్వాల్వ్ అవ్వాలన్నా, తెలుసుకోవాలన్నా మీరు నాకు కాంటాక్ట్ చేయొచ్చు. Eight nine one double nine zero one two nine five. నమస్కారం.